ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా.
దేనికైనా సిద్ధంరా,
చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా.
చెక్కు చెదరని ధైర్యంరా.
సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. జంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, ముప్పై ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
ముప్పై ఏళ్ళుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు.
గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కుపాదమురా, అందుకే అప నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. చెంగు సైరను ఊతాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
కథన రంగంలో దూకింది చూడు ఆ పెదపాడు జనము. ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలో నా పసుపు సంబరం.
దాడులన్నీ అయిన దడవని రాజకీయ రణము. పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని, యువతలో చైతన్యమురా మన చింతమనేని, ఆడపడుచుల రక్షణరా మన చింతమనేని. అన్ని వర్గాలు కదిలే తనతో సైన్యమై. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా.
దేనికైనా సిద్ధంరా,
చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా.
చెక్కు చెదరని ధైర్యంరా.
సైకిలెక్కి సైకోనే తొక్కయ్యగ కదిలెనురా. జంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
రెండు వేల ఇరవై ఐదుకి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా మా మండల పార్టీ అధ్యక్షులకు, నియోజకవర్గ పెద్దలకు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలకు, మా యూనిట్ ఇన్ఛార్జీలకు, మా బూత్ కమిటీ కన్వీనర్లకు, మా బ్యాంక్ అధ్యక్షులకు, మాకున్నటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఇతర ముఖ్య నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదే కూటమి వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా మరి అమలు చేయటంలో శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పెద్దల సహకారంతో అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయడానికి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. గత క్రిస్మస్ నుండి ఎవరైతే వాళ్ళ కుటుంబంలో, మా కుటుంబంలో అన్నని కానీ, తండ్రిని కానీ, చెల్లిని కానీ, తల్లిని కానీ, తమ్ముడిని కానీ, తాతను కానీ, మామను కానీ కోల్పోయామో ఆ కుటుంబాలన్నింటినీ కూడా దెందులూరు నియోజకవర్గంలో మా నాయకులు, మా కార్యకర్తలు, మా సచివాలయ సిబ్బంది, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులు అందరి సహకారంతో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా గుర్తించాం. ప్రతి కుటుంబానికి మరి క్రిస్మస్ అంటే సంవత్సరంలో ఒక్కసారి వచ్చేది, న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి, ఈ మూడిట్లో ఏది హెచ్చు ఏది తక్కువ అంటే మనం ఎవరం కూడా దాన్ని చెప్పలేం. అలాంటి మూడు పండగల్లో వాళ్ళు బాధంతో కుటుంబాలు ఉండకూడదని ఆ కుటుంబాలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి వార వారసులు వాళ్ళందరినీ కూడా మరి ఏకకాలంలో మా సిబ్బంది కానీ మా నాయకులు కానీ గుర్తించారు. ఏ ఒక్క కుటుంబాన్ని, ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ కుటుంబం అయినా సరే వేరుగా చూడకుండా వాళ్ళకి కూడా బాధ అనేది పార్టీలు బట్టి రాదు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి ప్రతి కుటుంబానికి ఒక కేజీ అరిసెల్ని, అర కేజీ చెక్కలో ఆర్ట్ని గిఫ్ట్గా పట్టుకెళ్ళి క్రిస్మస్ కానుకగా, న్యూ ఇయర్ కానుకగా, సంక్రాంతి కానుకగా మా నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్లకి అందజేయాలని చెప్పి మా నియోజకవర్గంలో మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మన క్రిస్మస్ నుంచే కొద్ది కొద్దిగా ప్రారంభించాం. ఇప్పటికీ ఒక వెయ్యి కుటుంబాలకు పైచిలుగా ఇచ్చేయడం జరిగింది. ఇంకా మూడు వేల కుటుంబాలకి ఈ పది రోజుల్లో, పదిహేను రోజుల్లో అందజేయవలసినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉంది. మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ అంతా ఏకతాటి మీదకి వచ్చి వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా, మా నియోజకవర్గంలో ఉన్నా, పక్కన ఉన్నా సరే తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో ఉన్నా సరే అందజేయవలసిందిగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని, సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏ మండలానికి ఆ మండలమే, ఏ క్లస్టర్కి ఆ క్లస్టరే మీరందరూ భాగస్వాములై పురమాయించినటువంటి సీనియర్ నాయకులకి, మండల పార్టీ అధ్యక్షులకి, బ్యాంక్ అధ్యక్షులకి, గ్రామ పార్టీలో ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి ఈనాడు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నా స్థాయి వరకు కూడా మరి మా నాయకులకి, మా కార్యకర్తలకి, మా వాళ్ళకి మా వాళ్ళే చాటు తప్ప మరెవరూ మాకు చాటు కారు మా కూటమికి అని చెప్పి మరొక విధంగా ఎవరు కూడా అన్యదా తప్పుల్ని భావించుకోవద్దు.